చిలకమ్మ చిలకవే బంగారు గిలకవే పంచవన్నెల రామ చిలుక.
అరే యాదయ్య, నీ ఉద్దేశం ఏంట్రా? అసలు నువ్వేమనుకుంటున్నావని? నేను వచ్చి అరగంట అయింది, నాకు మామూలుగా ఇచ్చే కాఫీ ఇచ్చా?
మామూలు కాఫీ కోసమా ఈ గొడవంతా? డబుల్ త్రిబుల్ స్ట్రాంగ్ కాఫీ ఇచ్చేస్తాను, మీరు వెళ్ళిపోయి అక్కడ కూర్చోండి. వెళ్ళిపోయి చెప్తాను, పారిపోండి చెప్తాను, పారిపోండి పారిపోండి. Triple double coffee strong. ఏంటి అసలు నీ ఉద్దేశం ఏంటి? ఏంటనుకుంటున్నావు నువ్వు?
అదేంట్రా నేనేం చేశానురా?
ఇంకా ఏం చేయాలి? ఒంటింట్లో అప్పడాలు తప్ప చుట్టలు కాల్చడానికి వీలు లేదని ఎన్నోసార్లు చెప్పాను. బోర్డు కట్టాలా? ఓకే ఊరికే ఏంటో అనుకుంటాడు. తాగు.
ఇదేంట్రా కాఫీ ఇంత నల్లగా ఉంది?
అబ్బో నువ్వు ఇచ్చి పాలు మా తెల్లగా ఉన్నాయని అన్ని నీళ్లు పాలే. తాగు తాగు.
అబ్బా ఎంత రుచిగా ఉందిరా కాఫీ. నీకు నిజంగా వంట శ్రీ అని బిరుదు ఇవ్వచ్చురా.